సో మొత్తానికైతే ఆంధ్ర నుంచి పెళ్ళికైతే వచ్చేసాను అనమాట. పెళ్ళి మాత్రం చాలా బాగా జరిగింది. అయితే ఇంకా వచ్చేసాం అనమాట. ఎందుకంటే మనకి కావాలి అనుకుంటే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. అంటే ఇంకా మనం పెళ్ళి పిలిచిన తర్వాత ఇంకా ఖచ్చితంగా వెళ్ళాల్సిందే కదా. సో మొత్తానికైతే ఇక పెళ్ళికైతే వచ్చేసాను అనమాట. సో పెళ్ళి మాత్రం హడావిడి అంతా బాగానే జరిగింది. సో మొత్తానికి పెళ్ళి చాలా బాగా చేశారు. సో ఇక్కడ ఉన్నది మా సిస్టర్ అనమాట, ఉదయగంగా. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మొత్తం అంతా ఇక లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ చూడండి ఒకసారి. సో సంప్రదాయాలు అన్నీ అయితే ఇక్కడ ప్రతి ఒక్క పండగకి మనకి ఇక్కడ జరుగుతాయంటే ప్రతి ఒక్క పెళ్ళికి ఇలా ఇలా పెళ్లి కూతురిని తరలించుకుపోతారనమాట. పాపం మా చెల్లి చూడండి ఏం చేస్తుందో. ఇలా ఇద్దరు పిల్లలు తీసుకుని పెళ్లి కూతుర్ని తరలించుకుని వెళ్తున్నాం అనమాట. సో మొత్తం అయితే మార్నింగ్ అంతా డే అంతా అలా పెళ్ళి నలుగు అన్నీ అయిపోయినాయి. పెళ్ళి వచ్చేసి నైట్ అనమాట. డేలో అయితే ప్రోగ్రాంలు అన్నీ ఉంటాయి కదా, నలుగు ఇవన్నీ అవన్నీ అయిపోయిన తర్వాత నైట్ 9కి నా తరంబ్రాలు అనమాట. ఇక్కడ మొత్తం మొత్తం ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. ఎవరు ఏది చూడాలనుకుంటే అది చూడొచ్చు అనమాట. అలాగే లైవ్ సిస్టమ్ పెట్టారు. ఎంతమంది వచ్చినా సరే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చూడడానికి ఇక్కడ పెళ్లి కూతురు వాళ్ళది, ఇంకా అలాగే డ్యాన్స్ ఇవన్నీ చూడడానికి అయితే మంచిగా ప్లేస్ అయితే అరేంజ్ చేశారనమాట. చాలా బాగుంది.
భవంతో అత్యంత సిద్ధిరస్తు. అందరూ కూడా అక్షతలు వేయండి వచ్చి.
అయితే జరుపుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అమ్మ పక్కన ఉంది పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ, మా పిన్ని అనమాట. ఈమె పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ, పిన్ని అనమాట. అక్క చెల్లెళ్ళు మేము అందరం కలిసి, వాళ్ళ అక్క చెల్లెళ్ళు అందరం కలిసి బాగానే ముచ్చట్లు పెట్టుకున్నాం అనమాట. ఇంకా పెళ్లిలో కలిసాం కాబట్టి అందరం బాగానే, అందరూ చుట్టాలు వస్తారు కాబట్టి బాగానే కలిసి మంచిగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట.
Okay, thank you. ఎక్కడ పెట్టాడు హుషారుగా క్లాప్స్ అక్కడ. ఓకే, thank you. అలాగే మరొక మంచి ఫాస్ట్ బీట్ డాన్స్ ఐటమ్ భయ్యా జాओ, गाना बोले।
Bye, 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 bye.
మన కుర్చీ మడత పెట్టేద్దాం. దయచేసి ఒక నిమిషం రవి.
మా చెల్లి మాత్రం తగ్గకుండా రింగ్ వేయకుండానే పాపం పోరాడుతుందనమాట. మొత్తానికైతే సాధించేసింది. ఎంత పాపం చూడండి. కానీ ఏ ఆడపిల్ల అయినా సరే అత్తగారింటికి వెళ్ళాల్సిందే కదా. ఆడపిల్ల అంటే ఆడపిల్ల అని పెద్దవాళ్ళు చెప్పినట్టే ఎన్ని రోజులు మనం ఆడపిల్లని సాకినా కూడా అత్తగారింటికి అయితే పంపించాల్సిందే. పెద్దవాళ్ళు చెప్పినట్టు ఇదే కదా. ఆడపిల్లలున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఈ బాధ అయితే కొంచెం తప్పనిసరిగా అందరూ అనుభవించాల్సిందే. పెంచి పెద్ద చేసి ఒక ఇంటికి పంపించిన తర్వాత మనం వచ్చినట్టే వాళ్ళు కూడా ఒక అత్తగారింటికి అయితే వెళ్ళాల్సిందే. ఇలా పెళ్లి చేయడం వల్ల మాకు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి అయ్యో ఇంత తొందరగా పెళ్లి చేశారు పాపము, ఇంకా నెక్స్ట్ మళ్ళీ మనకి ఇలాంటి పరిస్థితి వస్తే ఆ బాధని తలుచుకుంటేనే అంత బాధ అనిపిస్తుంది అనమాట. ఇక ఫుడ్ సెక్షన్లోకి వస్తే ఇంకా చూసారు కదా, ఇక్కడ ఫుడ్ తింటుంటే మాకు ఇంకా మా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా నేను యూట్యూబ్ చేస్తానని చెప్పేసి తింటుంటే కామెడీగా మా అత్త వాళ్ళతోటి అందరం కలిసేసి ఇలా వీడియోలు తీసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఈవిడ ఉంది కదా మా అత్త, ఇంకా మంచిగా బాగా కామెడీ చేస్తుంది అనమాట. అన్నం తినేటప్పుడు అయితే మంచిగా ఎంజాయ్ చేసాము. అందరూ రిలేటివ్స్ అయితే అందరూ వచ్చేసి కలుసుకొని బాగా ఎంజాయ్ చేసామన్నమాట. పెళ్ళి మాత్రం చాలా బాగా జరిగింది. ఇక మా బాబు అయితే వీడియో తీసేసాడనమాట. ఇక పెళ్ళి మాత్రం బాగానే జరిగింది. అంతా పెళ్ళి అంతా చేసేసుకొని చూసుకొని నైట్ అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.
కంటే పద్నామి సుభగే సంజీవ శరదాం చదం. ఓం మాంగళ్యం కంటే భద్రామి సుభగే సంజీవ శరదాం శతం మాంగళ్యదాన ముహూర్త సుముహూర్త వేదస్సు సుముహూర్త.
ఈ శారీ అయితే నా పెళ్ళి పట్టు శారీ అనమాట. అప్పుడు 2007లో ఎలా ఉన్నానో చూడండి, అదే శారీ ఇప్పుడు కట్టుకున్నాను అనమాట. సో శారీ ఫోటోలో మాత్రం అలా పింక్ కలర్ అనమాట. సో మొత్తానికైతే మొత్తం అందరం కలిసేసి ఇలా ఫొటోస్ దిగేసి గిఫ్ట్లు అన్నీ ఇచ్చేసుకొని ఎంజాయ్ చేసామన్నమాట. సో వీడియో నచ్చింది కదా. ఈ పట్టు శారీ వచ్చేసి 17 ఇయర్స్ అయిపోయిందనమాట. ఓల్డ్ is gold అన్నట్టు ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ శారీ వచ్చేసి నా పెళ్ళి పట్టు శారీ అనమాట. ఆ పెళ్ళికి నా పెళ్ళి పట్టు శారీ కట్టుకున్నాను.